నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని ఠానాకలాన్, కుర్నాపల్లి గ్రామాల మధ్య ఠానాకలాన్ గ్రామ సమీపంలో రాంపూర్ చెరువుకు వెళ్లే కాలువపై ఇరుకైన కల్వర్టు నుండి నీరు వెళ్లక రైతులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని ఠానాకలాన్ గ్రామ రైతులు ఆరోపించారు. ఈ కల్వర్టు ద్వారా ఎగువ ప్రాంతంలో నుండి వచ్చిన నీరు కిందకు పోక పంట పొలాల్లో నిల్వ ఉండడంతో పంటలు పాడై తాము తీవ్రంగా నష్టపోతున్నామని రైతులు వాపోతున్నారు. ఈ కల్వర్టును వెడల్పు చేయాలని పలుమార్లు ఇరిగేషన్ are and B అధికారులకు విజ్ఞప్తి చేసినా పట్టించుకోవడం లేదని రైతులు ఆరోపించారు. ఈ కల్వర్టు వెడల్పు కోసం పైపులు తెచ్చి దాదాపు ఏడాది గడిచినా ఇంతవరకు కల్వర్టు పైపులు వేయడం లేదని రైతులు తెలిపారు. కావున ఇకనైనా అధికారులు రైతుల బాధలు అర్థం చేసుకొని పైపులు వేసి రైతులు నష్టపోకుండా చూడాలని కోరుతున్నారు.
అందులో దిగు.
మరి ఫార్టీ సెవెన్ కెనాల్ నుంచి వచ్చే ఫీడర్ కెనాల్కి నడి గుట్టల నుంచి వచ్చే వరద తోడవుతా ఉంది. దాని ఉధృతతో ఈ కిందికి నీళ్ళని గుంజుతా గుంజటం లేదు. గత పాత మోరి ఏదైతే కల్వర్ట్ ఉండే ఆ కల్ కల్వర్ట్ని గూలగొట్టేసి ఒక సింగిల్ పైప్ వేసిరు కాబట్టి ఈ కింది నుంచి నీళ్ళను గుంజడం లేదు. మరి లోతట్టు ప్రాంతంలో ఉన్న మా పొలాలన్నీ కూడా మునుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా చెప్తా ఉన్నాం. ఏ రోజు కూడా పాలకులు కానీ అధికారులు కానీ పట్టించుకోలేదు. మరి ఈసారి అయినా ఈ ఇప్పుడు కొత్తగా పాలిస్తున్న ప్రభుత్వం అన్న వచ్చి ఈ ప సమస్యను పరిష్కరించి తొందర త్వరితగతిలో పూర్తి చేయాలని కోరుతా ఉన్నాం. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఈ రోడ్డు మీద నుంచి నీళ్లు పోతా ఉన్నాయి, రోడ్డు కట్ అవుతా ఉంది. రోడ్డు రోడ్డు పక్కన పోసిన మట్టి అంతా కూడా పొలాలలో పెడతా ఉంది. దాంట్లో వచ్చిన నాలుగు రూపాయలతో ఆ మొరన్ని తోడడానికే సరిపోతా ఉంది తప్ప ఇంకో సమస్య లేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మరి ఈ ప్రభుత్వం ఉన్న తొందరగా వచ్చి అధికారులను తీసుకొని వచ్చి తొందరగా త్వరితగతిలో ఈ సమస్యను పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. లేదంటే ఖచ్చితంగా మేము రైతంతా రైతులంతా కూడి ఈ రోడ్ అంతా దొవ్వేసుకొని మా పరిష్కారాన్ని మేమే పరిష్కరించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. గత పదిహేను సంవత్సరాల క్రితం వేసిన మోస్రా నుంచి జానకంపేట పోయే ఆర్అండ్బి రోడ్ కింద ఈ పైపులను వేయడం జరిగింది. ఆ రోజు కూడా మేము చెప్పడం జరిగింది. మరి ఇది తానాకాలంలో ఈ పుట్నాల కుంట్లలో ఈ రోడ్డు తొందరగా ఈ పైపును తీసేసి మిగతా పైపులు కొత్త పైపులు కూడా తీసుకొచ్చి ఐదు పైపులు తీసుకొచ్చి వేసి కూడా సంవత్సరం అవుతుంది. మరి అవి అట్లనే తూతు మంత్రంలాగా తీసుకొచ్చి పడేసిండ్రు, అవి అట్లనే ఉండిపోయినాయి. మరి వాటిని కూడా వేసే సమస్య లేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.